రైట్, Breaking చూస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డిపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి విమర్శలు చేశారు. ఓడ దాటాక బోడి మల్లన్న అన్నట్లుగా రేవంత్ తీరు ఉంటోందని ఈ సందర్భంగా అన్నారు. మంత్రి పదవి హామీ ఇస్తామని హామీ ఇచ్చి అధిష్టానం కాంగ్రెస్లోకి తీసుకొచ్చిందంటూ రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యానించారు. అయితే సీఎం రేవంత్ రెడ్డిపై కోమటిరెడ్డి చేస్తున్న విమర్శలు ఇప్పుడు చర్చకు దారితీస్తున్నాయి. సీఎం తన భాష మార్చుకుంటే మంచిది అంటున్నారు. అంతేకాదు గంటలు గంటలు స్పీచ్ మానేసి పనిపై దృష్టి పెట్టాలి అంటూ ఆయన ఈ విధంగా సూచించడం కూడా జరిగింది. అంటే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం వెనుక ఆంతర్యం ఏమై ఉండొచ్చు? ఓడ దాటాక బోడి మల్లన్న అని చెప్పేసి అనడం, మరి మంత్రి పదవి ఇస్తాన్ని రాకపోవడంతోనే ఆయన ఈ వ్యాఖ్యలు చేస్తున్నారా అన్నది చూడాల్సి ఉంది. అధిష్టానం కాంగ్రెస్లోకి తీసుకునేటప్పుడు హామీ ఇచ్చింది అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి అంటున్నారు. సీఎం అయితే తన భాష మార్చుకోవడం మంచిది అని చెప్పేసి అంటున్నారు. స్పీచ్లు మానేసి పనిపై దృష్టి పెట్టాలి అంటూ రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు. ఇక ఈ అంశంపై మరిన్ని అప్డేట్స్ని శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తాజాగా చేస్తున్న వ్యాఖ్యల్ని మనం చూస్తున్నాము. సీఎం రేవంత్ రెడ్డి తీరును ఆయన విమర్శిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వివరాలేంటి?
ఇక తెలంగాణ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రివర్గ విస్తరణలో తనకు మంత్రి పదవి ఇస్తారనే హామీ ఉంది కనుక తనకు మంత్రి పదవి ఆశించాడు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి. ఈ నేపథ్యంలో మొదటి దఫాలో మరి సీనియర్లందరికీ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కాంగ్రెస్ అధిష్టానం మంత్రి పదవులు కేటాయించిన సంగతి మనకు తెలిసిందే. ఇక రెండోసారి మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా తనకు ఆ మంత్రి పదవి వస్తుందని ఆశించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి నిరాశ ఎదురైందని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్ గా మరి తను బీజేపీలో ఉన్నప్పుడు కాంగ్రెస్ అధిష్టానము తనకు మంత్రి పదవి ఇస్తుందని చెప్పి హామీ ఇచ్చి తనను కాంగ్రెస్ లోకి తీసుకొచ్చారు. సో దీంట్లో ఓవరాల్ గా మరి హామీ నెరవేర్చట్లేదు. సో ఓడ దాటిన ఓడ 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 మల్లన్న బోడ మల్లన్న తీరుగా కాంగ్రెస్ వైఖరి ఉందని చెప్పి కూడా ఆయన విమర్శించారు. అట్ the same time మరి మొన్నొకసారి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మరో పదేళ్లు తానే సీఎం గా ఉంటానని మరి చెప్పిన విషయంలో దానికి మరి పదేళ్ళు మీరు సీఎం ఎలా ఉంటారు? సో సీఎం కాంగ్రెస్ లో ఆ సీఎం పదవి అనేది కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది. సో ఇది వ్యక్తిగతమైన అంశం కాదు. సో మీరు అలా చెప్పుకోవడం కరెక్ట్ కాదని చెప్పి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ట్వీట్ ద్వారా మరి చెప్పడం సంచలనం మారింది. మరొకసారి కూడా ఆ ఈ ఈ తన మంత్రి పదవి విషయంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తన సొంత సోదరుడు, సొంత అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ రాజగోపాల్ రెడ్డి మంత్రివర్గంలోకి తీసుకుంటున్నారా అని అక్కడ మీడియా అడిగిన నేపథ్యంలో సో ఆయన ఈ విషయం నాకు తన తనకు తెలియదు అని చెప్పి నేను ఇచ్చేవాడిని కాదు, ఇప్పించేవాడిని కూడా కాదు, అదంతా కాంగ్రెస్ అధిష్టానము తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం అని చెప్పి చెప్పడం కావచ్చు. సో దానిపైన తన అన్న చేసిన కామెంట్స్ పైన కూడా ఇప్పుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా మరొకసారి మరి ఆ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఆ తెలియదు, ఇదంతా ఏఐసిసి తనకు హామీ ఇచ్చింది. ఈ అంశంలో తాను ఆ తనను అధిష్టానం కాంగ్రెస్ లోకి తీసుకురావడానికి మంత్రి పదవి అనే హామీ ఇచ్చి మాత్రమే తీసుకొచ్చారు. సో సీఎం తన భాష మార్చుకోవాలని చెప్పి సీఎం పైన అలాగే తన సొంత అన్నపై కూడా ఆ కోమటిరెడ్డి సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. గంటలు గంటలు స్పీచ్లు మానేసి మన మా ప్రభుత్వం ఏం చేస్తున్నదని చెప్పుకోవాలి తప్ప ప్రతిపక్షాలపై అస్తమాను విమర్శలు చేయొద్దని చెప్పిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో మరొకసారి కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి అయితే తీవ్ర వ్యాఖ్యలు చేశారు. సో విమర్శలు చేస్తున్న నేపథ్యంలో ఆయన ప్రస్తుతం కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఉన్నారు. అలాగే మరి ఆ మునుగోడుకు సంబంధించిన అంశంలో మరి కాంగ్రెస్ పార్టీలో ఉండి, సొంత పార్టీలో ఉండి మరి అదే పార్టీకి సంబంధించి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పదవి ఏదైతే సీఎం పదవిపై కూడా కామెంట్ చేయడము అది ఇది రెండోసారి. మొన్న ట్వీట్ చేశారు. ఇప్పుడు దీంట్లో ఆయన మా చౌటుప్పల్లో జరిగిన ఒక మీటింగ్ లో బహిరంగలో బహిరంగంగానే మాట్లాడారు. సో అధిష్టానం తనను కాంగ్రెస్ లో తీసుకొచ్చింది. ఆ సీఎం రేవంత్ రెడ్డి మరోసారి ఆ తనకు ఆ మంత్రి పదవిలో చో భర్తీ మంత్రి పదవిలో తనకు చోటు దక్కకుండా మానేశాడనే అక్కసుతో మాట్లాడినట్టు స్పష్టమవుతోంది. ఇదే నేపథ్యంలో ఇది ఆ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి రెండోసారి ఒక మొదటిసారి ట్వీట్ లో ఇప్పుడు బహిరంగంగా మరి ఒక ప్రోగ్రామ్ లో మాట్లాడడం కావచ్చు. తర్వాత ప్రతిపక్షాలపై విమర్శలు చేయకుండా ఆ ప్రజలకు ఏం చేశామో చెప్పుకోవాలని చెప్పి కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు అయితే నిజంగా మొత్తానికి సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు.
అంటే వరుసగా చేస్తున్నటువంటి ఈ కామెంట్స్ అవి చూస్తుంటే అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకునే పరిస్థితి కనిపిస్తోంది?
యా ఖచ్చితంగా మరి ఆ తెలంగాణలో టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ కొంత మూడో స్థానంలో ఉంది. రేవంత్ రెడ్డి టీపీసీసీ అధ్యక్షుడు అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కొంత పునర్జీవం వచ్చింది. అదే క్రమంలో మరి అధికారంలోకి తీసుకురావడానికి రేవంత్ రెడ్డి విశేషంగా కృషి చేశారు. అదే క్రమంలో అందరు కలిస్తే నిజంగానే రాజగోపాల్ రెడ్డి అన్నట్టు అందరు కలిస్తే తప్ప మరి ఈ ఇది కాంగ్రెస్ కి ఇంత విజయం సాధ్యం కాలేదు. కానీ దీంట్లో మొత్తానికి ఆ తెలంగాణ సీఎం గా మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ను అధికారంలో తీసుకొచ్చేందుకు కావచ్చు, పూర్తి మెజార్టీ సాధించే విషయంలో కావచ్చు, పూర్తి స్థాయిలో మరి రేవంత్ కృషి గురించి మనం క్లియర్ గా చెప్పుకోవచ్చు. కానీ తనకు మంత్రి పదవి ఇస్తానని హామీ ఇచ్చి ఆ మంత్రి పదవి ఇవ్వట్లేదని అక్కస్తో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతున్నారు. అదే క్రమంలో మరి సీఎం రేవంత్ మాట్లాడుతున్న భాషపై కూడా ఆయన మాట్లాడారు. భాష మార్చుకోవాలని కూడా మంచి మంచిది అని సూచించడం కావచ్చు, మొన్న మరి పదేళ్ళు సీఎం గా మీరు ఎలా ఉంటారని ప్రశ్నించడం కావచ్చు, తర్వాత మా సోషల్ మీడియా వైఖరిపై కూడా మరి ఎవరైతే మొన్న తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సోషల్ మీడియాలో కొంతమంది ఆ రిపోర్టర్లుగా చలామణి అవుతూ మరి ఆ కొంత బ్లాక్ మెయిలింగ్ లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాస్తవానికి ఎలాంటి అర్హత లేకున్నా కూడా మరి మీడియా ముసుగులో చాలా మంది ఇట్లాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు. వాళ్ళని చూస్తే తనకు మరి ఖచ్చితంగా చెంప చెంప పగలగొట్టాలనిపిస్తుంది అని చెప్పి చేసిన తర్వాత దానిపై కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించారు. సో మొత్తానికి సోషల్ మీడియాపై మనం మాట్లాడడం సరికాదన్నట్టు at the same time C M Revanth Reddy మాట్లాడుతున్న భాష విషయంలో ఆయన అది మంచిది కాదని చెప్పడం కావచ్చు. అట్ the same time ఇక ప్రతిపక్షాల విషయంలో కూడా మరి ప్రతిపక్షాలపై విమర్శలు చేయడమే కాదు, ప్రభుత్వంలో ఉండి మనం ప్రజలకు ఏం చేస్తున్నామని చెప్పుకోవాలనే అంశంలో కావచ్చు. మొత్తానికి ఆ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అయితే నిజంగా ఇది సీఎం కు సంబంధించిన అంశంలో మరి ఇది కొంచెం ధిక్కారం కిందనే ఉంటుంది కనుక ఖచ్చితంగా ఈ అంశంలో మరి క్రమశిక్షణ సంఘం కమిటీ కూడా ఈ మధ్య కాలంలో మల్లు రవిని మరి చైర్మన్ గా వేశారు కనుక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా తీసుకుంటారు? మరి కాంగ్రెస్ లో ప్రజాస్వామ్యం కూడా ఎక్కువే, నేతలు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతూనే ఉంటారు. ఇదే అంశంలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా మీడియాతో మాట్లాడుతూ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంశంలో మంత్రి పదవి హామీ గురించి తనకు తెలియదని, తను ఇచ్చేవాడిని కాదు, ఇప్పించేవాడిని కూడా కాదు, ఆ విషయమే నాకు తెలియదని మాట్లాడడం కావచ్చు.
Right
సో అన్నపై కూడా మరి కోమటిరెడ్డి వెంకటరెడ్డిపై కూడా సొంత అన్నపై కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కూడా సో ఇది ఆయనకు తెలియదు నిజంగానే అని చెప్పి చెప్పడం కావచ్చు. మొత్తానికి ఒకవైపు సొంత అన్న మంత్రిని అలాగే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిని మరి టార్గెట్ చేసుకున్నట్టుగా విమర్శలు చేయడం అయితే కాంగ్రెస్ పార్టీలో కలకలం సృష్టిస్తుందని చెప్పుకోవచ్చు.
right thank you Srinivas.